అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇదొక గొప్ప అవకాశం అనే చెప్పుకోవాలి. కేంద్ర సాయుధ పోలీస్ బలగాలు, సెక్రటరియట్ సెక్యూరిటీ ఫోర్స్, అస్సాం రైఫిల్స్లలో కానిస్టేబుల్, రైఫిల్ మ్యాన్లలో 25,487 పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో డిసెంబర్ 31 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ పోస్టుల సంఖ్య 14,595, సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ పోస్టుల సంఖ్య 5,490, సశస్త్ర సీమా బల్ పోస్టుల సంఖ్య 1764, అస్సాం రైఫిల్స్ పోస్టుల సంఖ్య 1706, అలాగే ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ పోస్టుల సంఖ్య 1293, బోర్డర్ సెక్యూరిటీ పోస్ట్ పోస్టుల సంఖ్య 616, సెక్రటరియట్ సెక్యూరిటీ ఫోర్స్ పోస్టుల సంఖ్య 23. ఇక ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా మెట్రికులేషన్ లేదా 10వ తరగతి పరీక్షలో జనవరి 1, 2026 నాటికి లేదా అంతకుముందు ఉత్తీర్ణులై ఉండాలి. అండ్ వయస్సు పరిమితి ఎంత అంటే జనవరి 1, 2026 నాటికి 18 నుంచి 23 సంవత్సరాల మధ్య మాత్రమే ఉండాలి. అంటే అభ్యర్థులు జనవరి 2, 2003 కంటే ముందు, జనవరి 1, 2008 తర్వాత జన్మించి ఉండకూడదు. అండ్ ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు 3 ఏళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు 3 ఏళ్ల వరకు వయోపరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. ఇక అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్లో గడువు తేదీలోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు ఫీజు ప్రతి ఒక్కరికి కూడా 100 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. అండ్ ఎస్సీ, ఎస్టీ, ఈఎస్ఎం మహిళా అభ్యర్థులకైతే ఎలాంటి ఫీజు కూడా లేదు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష, physical standard test, physical efficiency test, వైద్య పరీక్ష అనేది ఉంటుంది. అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్, సిబిఈలోని మెరిట్, అలాగే అభ్యర్థులు ఎంచుకున్న ఫోర్స్ ప్రాధాన్యత ఆధారంగా తుది ఎంపిక అనేది ఉంటుంది. ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్న అభ్యర్థులకు ప్రోత్సాహక బోనస్ మార్కులు కూడా ఉంటాయి. ఇక మీరు ఆన్లైన్ చేసుకోవాలి అనుకుంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయింది, 31 వరకు కూడా ఉంటుంది. ఇక దరఖాస్తు ప్రారంభ తేదీ 2025 డిసెంబర్ 1. అండ్ ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణ అయితే 31 వరకు ఉంటుంది. ఇక మీరు అప్లై చేసుకున్న ఈ ఎగ్జామ్కి రాత పరీక్ష ఎప్పుడు ఉంటుంది ఏంటి అంటే ఫెబ్ టు ఏప్రిల్ మధ్యలో ఎగ్జామ్ అనేది ఉండొచ్చు. సో ఎవరైతే నేను అర్హురాలిని లేదా అర్హుణ్ణి అని అనుకుంటున్నారో గో అండ్ అప్లై.